హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి రవ్వతో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి sweet recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సీ జార్లో వచ్చి అరకప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాము. దీన్ని వీలైనంత మెత్తగా పౌడర్ లాగా చేసుకుందామండి. మరీ ఫైన్గా అయితే అవ్వదు, కానీ చూడండి ఇలా అనమాట. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని కడాయిలో ఒక కప్పు పాలు తీసుకుందామండి. అరకప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు పాలు కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇవి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలేనండి. ఇప్పుడు ఒక పొంగు వచ్చేంత వరకు వీటిని కాగబెట్టుకుందాం. పాలు మనకి కాగినాయండి. ఇలా తెరులుతూ ఉండగా ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకున్న రవ్వ పౌడర్ వేసేసుకుందాము. ఈ పౌడర్ వేసుకున్న తర్వాత దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుందామండి. పెట్టుకుని కలుపుకుంటా ఉందాము, ఉండలు ఏమి కట్టకుండా మొత్తం ఈవెన్గా మిక్స్ అవుతుందనమాట. అడుగు పెట్టకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలండి పిండి. చూసారు కదా, మనకి చక్కగా ఉడికిపోయిందనమాట, దగ్గర పడింది. ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఆరేటప్పటికల్లా మనకి ఇంకా గట్టి పడిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. కడాయిలోనే ఉందనుకోండి మనకి ఆ వేడికి ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది అనమాట. అందుకని దీన్ని మనం వేరే ఒక ప్లేట్లోకి మార్చుకుందాం. ఒక అర టీ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. ఇది బాగా వేడిగా ఉంది కదా, కొంచెం చల్లారేంత వరకు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోగా మనం దీనికి షుగర్ సిరప్ రెడీ చేసుకుందామండి. ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో ఒక కప్పు పంచదార తీసుకున్నాము. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు నీళ్ళు తీసుకుందామండి. రెండు యాలక్కాయల్ని దంచి పెట్టుకున్నాం, దాన్ని వేసేసుకుందాం. మనకి పంచదార పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. మనం గులాబ్ జామున్కి ఎలా అయితే పాకం పట్టుకుంటామో అలా సరిపోతుంది అనమాట. స్టిక్కీ స్టిక్కీగా పంచదార అంతా కరిగిన తర్వాత దీన్ని కొంచెం మనం ఉడికించుకుంటే చాలండి. అది ఉడుకుతూ ఉండనిద్దాం. ఈలోగా ఇది మనకి ఆరిందనమాట. మరి ఎక్కువగా చల్లారిపోకూడదు. దీన్ని మంచిగా నొక్కి కలుపుకుందామండి. రవ్వ అనేది తెలియకుండా చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట.
కొంచెం వేడిగా ఉండగానే దీన్ని మంచిగా నొక్కి కలుపుకుందాం మనం. స్మూత్గా వచ్చేయాలండి పిండి మనకి. మనకి ఇంట్లో గులాబ్ జామున్ పిండి లేదనుకోండి, మనకి తినాలనిపించినప్పుడు గులాబ్ జామున్ రవ్వతో ఇలా ట్రై చేసి చూడండి అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. జ్యూసీ జ్యూసీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా మనం రెడీ చేసుకుందాము. మీకు కావాల్సిన షేప్లో చేసుకోవచ్చండి. సిలిండ్రికల్ షేప్లో కానివ్వండి, రౌండ్గా కానివ్వండి, ఎలా అయినా చేసుకోవచ్చు. ఎక్కడ పగుళ్ళు కానీ ఏం లేకుండా చూసారు కదా, ఇలా చక్కగా స్మూత్గా రావాలన్నమాట. అన్నీ ఇలానే రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. చూడండి, స్మూత్గా ఇలా రావాలన్నమాట. అప్పుడే మనకి వేగేటప్పుడు ఆ పగుళ్ళు కానీ ఏం లేకుండా ఉంటుందండి. మనకి పంచదార పాకం కరిగిపోయిందనమాట ఈలోగాను. ఇలా కొంచెం ఉడికితే చాలు. దీంట్లో ఒక పావు టీ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. చూడండి, ఇలా మనకి స్టిక్కీగా ఉంటే చాలు, ఇంక మనకి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాం. అన్నీ ఇలా రెడీ అయిపోయినాయండి గులాబ్ జామున్స్. ఇప్పుడు కడాయిలో నూనె పెట్టుకున్నాము. ఒకటి వేసి చూద్దామండి. మిగతావన్నీ కూడా వేసుకుని, ఇక్కడ మనకి పగుళ్ళు ఏమీ రాలేదు. మిగతావన్నీ కూడా వేసేసుకుని పట్టినన్ని స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. చక్కగా లోపల దాకా పచ్చిదనం లేకుండా వేగాలండి. అన్ని వైపులా మనకి ఈవెన్గా ఫ్రై అవ్వాలన్నమాట. కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. అప్పుడే మనకి చక్కగా అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అవుతుంది.
ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకుందామండి. అన్నీ ఇలానే మనం ఫ్రై చేసుకుని తీసుకుందాము. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని మనం షుగర్ సిరప్లో వేసుకుందామండి. పాకం వచ్చేసి మనకి వేడిగా ఉండాలి. చల్లారిందనుకోండి మళ్ళీ ఒకసారి వేడి చేసుకుని తీసుకొచ్చుకుందాం. ఇక్కడ వేడిగానే ఉందండి, అందుకని నేను మళ్ళీ వేడి చేయలేదు. మిగతావన్నీ కూడా మనం ఫ్రై చేసుకుని సిరప్లో వేసేసుకుందామండి. మిగతావన్నీ మనకి ఫ్రై అయ్యే లోపల సిరప్ అనేది కొంచెం వేడి తగ్గిందనమాట. అందుకని నేను మళ్ళీ స్టవ్ పైన పెట్టానండి. పెట్టి ఒక ఉడికొచ్చిందాక పెట్టుకుని మనం స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాము. వేడిగా ఉందనుకోండి తొందరగా పీల్చుకుంటుందన్నమాట మనకి గులాబ్ జామున్ అనేది పాకాన్ని. ఇలా మనకి చక్కగా బాయిల్ అవుతుండగా ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. దించి మూత పెట్టుకుని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకుందాము. అరగంట తర్వాత చూద్దామండి. చూసారు కదా, పాకం అయితే మొత్తం చక్కగా పీల్చేసుకున్నాయి అనమాట. జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోయినాయి. చూసారు కదా, చక్కగా జ్యూసీగా ఉన్నాయి అనమాట. సర్వ్ చేసుకుందామండి. చాలా easy అనమాట చేసుకోవటం అయితేను. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, చక్కగా లోపల దాకా జ్యూసీగా పీల్చుకుందనమాట పాకమంతాను. చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా ఎంత జ్యూసీగా ఉన్నాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. Thank you for watching.